Tirumala laddu కల్తీ విషయానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే ఒక కమిటీని నియమించి అందులో వాస్తవాలు అవాస్తవాలు అన్నీ తెలియపరచాల్సిందిగా ఆదేశించిందో ఆ యొక్క కమిటీకి సంబంధించి ఈ కేసులో ఒక కీలక అడుగు పడిందనే చెప్పుకోవాలి. ఈ యొక్క మొత్తం కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి దాదాపుగా నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ యొక్క కల్తీ లడ్డు విషయం దీనికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Suryadevara Latha గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, అప్పుడు చూసుకుంటే ఈ కల్తీ లడ్డు, తిరుమల కల్తీ లడ్డు ఒక పెద్ద వివాదమే చెల్లయిందని చెప్పుకోవాలి. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైకాపా నాయకులేమో అసలుకి అటువంటిది ఎక్కడా తప్పే జరగలేదు, కూటమి ప్రభుత్వం అనవసరంగా ఆరోపణలు చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. మరోపక్క chandrababu naidu గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఖచ్చితంగా దీంట్లో కల్తీ జరిగింది, దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి, ల్యాబ్ టెస్టులు ఉన్నాయి చెప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ అసలు ఈ కమిటీ మొత్తం కూడా పరిశోధించి వాస్తవాలు చెప్పండి అని అప్పుడు కమిటీని నియమించుకున్నారు. ఇప్పుడు ఆ కమిటీ ఏం చేసిందంటే దాదాపుగా ఉత్తరాఖండ్ కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, అదేవిధంగా కొన్ని డైరీలు ఏవైతే ఉన్నాయో నెయ్యి సరఫరా చేసే కంపెనీలలో అవకతవకలు జరిగాయన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది డైరెక్టర్లు అరెస్ట్ చేశారు. ఇప్పుడు నలుగురు వ్యక్తుల్ని. మొత్తంగా ఈ ఉదంతం గురించి మీరే ఉంటారు.
యాక్చువల్లీ అయితే కల్తీ నెయ్యి జరిగింది, కల్తీ అనేది అందరికీ అసలు చెప్తే అసలు నమ్మటానికి చాలామంది సంశయించారు. ఎందుకంటే తిరుమల కొండ మీద కల్తీ జరుగుతుందా, చాలా రకాల చెకింగ్లు ఉంటాయి, చాలా ప్రాసెస్ నడుస్తుంది, ఇన్ని ప్రాసెస్లు దాటుకుంటా వెళ్తే ఎక్కడ కల్తీ జరుగుతుంది, ఇది కావాలనే కుటుంబ ప్రభుత్వం నిందేస్తుంది, ఈ రకంగా ప్రచారం చేశారు. అంటే దైవభక్తి ఉన్న వాళ్ళు కూడా అలా మాట్లాడారు అని అంటే ఏ రకంగా మనం ఆలోచించాలి అంటే, అంటే రోజా ప్రతి వారం వారం వెళ్తుంది, కొన్ని వందల మందిని తీసుకెళ్ళి దర్శనాలు చేపిస్తుంది, దానిలో కూడా ఆదాయం తీసుకుంటుంది. ఇట్లా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఇంకా వైసీపీలో ఉన్నారు కాబట్టి అడ్డగోలుగా వాదించటం, లేదు జరగలేదు, కావాలనే కూటమి ప్రభుత్వం నిందేస్తుంది, దాని రిపోర్ట్స్ తీసుకొచ్చినా కూడా వీళ్ళు ఎప్పటి వరకు కూడా అదే చెప్పటం జరిగింది. సరే, సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఇప్పుడు తెలుస్తున్నాయి కదా, నిజ నిర్ధారణ ఏంటది తెలుస్తుంది కదా. ఇది అంటే ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం. సో దీని మూలాన మన ఒక ఏపీ ఒక్కటే కాదు, ఏపీ ఒక్క సొంతమేం కూడా కాదు అది. అంటే దేవుడు అనేది అందరికీ సంబంధించిన వ్యక్తి. అది మొత్తం హిందువులు ఎక్కడున్నారో ప్రపంచవ్యాప్తంగా అందరికీ సంబంధించిన విషయం అది. తిరుపతి అనేది, తిరుపతిలో ఆ కల్తీ జరిగిందంటే అందరి మనోభావాలు దెబ్బతిన్నట్టే, హిందువుల మనోభావాలంతా. ఇదేదో నీ ఆస్తి అయినట్టు ఇక్కడ జరగలేదు, మేము చూసాం చేసాం అని అంటే నీ ఇంట్లో కాదు నువ్వు చూసుకుంది, ఇది ఒక ట్రస్ట్ ఉంది, దేవస్థానం. అక్కడ ఎవరికైతే అధికారులుగా ఉన్నారో, ఎవరైతే దాన్ని సంరక్షణ చేయాలో, ఎవరైతే దాని బాధ్యతలు చూడాల్సిన వాళ్ళ టైంలో అవకతవకలు జరిగాయి, అది ఓపెన్గా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత కూడా కప్పిపుచ్చాలని చూశారు. సో అది ఎక్కడా కూడా జరగలేదు. ఈ రోజున మళ్ళా ఇది అరెస్టులు వచ్చాయి. అరెస్టులకు వచ్చిన తర్వాతైనా ఇప్పుడు మాట్లాడగలుగుతారా వాళ్ళు ఏమైనా? ఇప్పుడు బోలేబాబాది అక్కడ ఎక్కడి నుంచో ఇప్పుడు 319 రూపాయలు అని అంటే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందో చెప్పండి. వచ్చే ఇది కూడా లేదు అసలు. అదే నెయ్యి ఇప్పుడు 600 దాకా ఉంది, తీసుకుంటున్నారు. అంటే హాఫ్ the amount వీళ్ళు 50%, ఇప్పుడు 50% పెరిగింది.
దాదాపు 50%.
ఎలా వస్తుంది? అది అట్లాగే తిరుపతి కాళహస్తి దగ్గర పెనుబాక అనే చోట వైష్ణవి డైరీ వాళ్ళు దగ్గర అట్లాగే కల్తీ తీసుకోవటం, ఏకే దిండుగల్లు తమిళనాడులో ఏకే డైరీ అక్కడ కూడా ఇదేలాంటిదే కల్తీ. ఇట్లాంటివి ప్రతి చోట. ఇప్పుడు ఈ రోజున వాళ్ళందరివి కూడా అంటే లోకల్లో కూడా తీసుకోలేదంట తమిళనాడులో. ఏకే డైరీలో వాళ్ళు అక్కడ తమిళనాడుకు సంబంధించిన టెంపుల్స్ కూడా వాళ్ళు తీసుకోరంట, దానిలో కల్తీ ఉంటుంది అనేది వ్యతిరేకిస్తున్నారు.
అంటే అక్కడ వాళ్ళే వ్యతిరేకిస్తారు వాటిని.
ఆ రాష్ట్రం వాళ్ళే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో అక్కడ టెంపుల్స్ కూడా తీసుకోవంట వాటిని.
ఓకే.
వీళ్ళు మన వాళ్ళు వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చారా అని అంటే చూడండి, కర్ణాటక వాళ్ళు గతంలో ఇస్తా ఉన్నారు, వాళ్ళ దగ్గర రేట్ ఎక్కువ అని చెప్పేసి ఆపేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళే తీసుకుంటున్నాం, ఇప్పుడు మనం మళ్ళీ అక్కడ నుంచే తీసుకుంటున్నాం. అంటే ఇక్కడ వాళ్ళు కూడా నష్టపోయే ఇస్తున్నారు.
ఓకే.
అంటే నెయ్యి అనేది ఆ రేటుకి రావడం తక్కువ, కష్టమే. సో వాళ్ళు ఏంటంటే ఒక దేవునికి సేవ చేస్తున్నాం, తమిళ అది కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించిన డైరీ కాబట్టి సో వాళ్ళు ఏంటంటే నష్టమైనా కూడా అంటే మనకు ప్రాఫిట్స్ అవసరం లేదు, సో దేవుడి సేవ కోసం పంపుతున్నామని వాళ్ళు జెన్యున్గా ఇస్తున్నారు. అలాంటి చోటు వదిలేసి కల్తీది 50% అంటే ఇప్పుడు ఇచ్చే రేటు కన్నా 50% తక్కువకు వస్తుంది అనేసి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎట్లాగో జగన్మోహన్ రెడ్డికి వాటి మీద నమ్మకం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు. సో అందుకని అక్కడి నుంచి కూడా దానికి ఆదాయం సోర్సెస్ కావాలి. ఇంకోటి ఇక్కడ ఇప్పుడు అందరి మీద కేసులు పెట్టినప్పుడు A2, A3, A4 పెట్టుకుంటా A5 వరకు పెట్టుకుంటా వచ్చారు. కానీ ఇక్కడ A1 ఎవరు, ఎవరిని A1 చేరుస్తారు అంటే అక్కడ చైర్మన్ పెట్టిన వ్యక్తి, చైర్మన్గా చేసిన వ్యక్తా, లేకుంటే ఇక్కడ నుంచి చైర్మన్గా పనిచేస్తూ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ముడుపులు ఇచ్చి తీసుకున్న వ్యక్తికా అని అంటే ముడుపుల వరకు నీకు ఇక్కడ కల్తీ చేసి నాకు ఇక్కడ నుంచి ఇంత ఆదాయం రావాలనే ఒక కండిషన్ పెట్టడం బట్టే కదా జరిగింది ఇదంతా. సో ఇది జగన్మోహన్ రెడ్డికే వర్తిస్తుంది కదా.
ఓకే.
సో ఆయన కనుసోగల్లోనే కదా జరిగింది. ఆయన ఏదైతే ఆయనకి తెలియకుండా అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ పని కూడా జరిగేది కాదు. సో ఆయనకి తెలిసి జరిగినప్పుడు ఆయనే A1గా ఉండాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఈ రోజున తిరుపతిలో మార్పులు అనేది జరిగిన తర్వాత భక్తులందరికీ కూడా సంతోషంగా ఉంది.
ఓకే.
ఎలా అంటే అసలు ప్రతి ప్రసాదాలు పెట్టే చోట అంటే అన్నదానం, ఫ్రీ అన్నదానం ఉంటుంది, వెంగమాంబ భోజనశాల ఉంటుంది.
అవును. అవును.
అక్కడ నాసిరకం బియ్యం ఇంకా రేషన్ బియ్యం మామూలుగానే తిన్నరు. ఆ రేషన్ బియ్యంతో ఏమైనా అక్కడ వండి పెడతా ఉన్నారో ఏంటో తెలియట్లేదు. అది ముద్ద ముద్దగా రైస్ కానివ్వండి, పప్పు సరిగా లేకపోవటం, అంటే అక్కడ పెట్టే భోజనాన్ని ఎవరు తినకుండా లెగిసిపోయేటట్టు పెట్టారు. ఈ 5 ఏళ్ళు కూడా అదే నడిచింది. ఇంకా క్యూలో గంటలు గంటలు ఉన్న వాళ్ళకి ఒక పాలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, ఏమీ ఇవ్వకుండా చేశారు. సో ఈ రోజున అవన్నీ కూడా నడుస్తున్నాయి. ఒక సిస్టమ్ అనేది లేకుండా నడిపించారు. అలా కావాల్సింది డబ్బులు. మొన్న ఈ మధ్య అది మనం వైకుంఠ ఏకాదశికి కూడా ప్రొసీజర్స్ అన్నీ కూడా, అంటే గతంలో శాస్త్రాల ప్రకారం ఎన్ని రోజులు ఉంచాలి, వైకుంఠ ద్వారం ఎన్ని రోజులు ఉంచాలి అనే దానిలో ఒక పద్ధతి అనేది ఉండేది. సో దాన్ని కూడా తప్పించేశారు. సో అదేదో వీళ్ళ ఇంటి ఇదిలాగా 10 రోజులు పొడిగించేయటం దాన్ని కూడా వైకుంఠ ద్వార దర్శనం. అందుకే ప్రజల్లో కూడా ఎలా అయిపోయిందంటే ఆ తొక్కిసలాట్లు అవన్నీ కూడా జరగటానికి సో కారణం అదే. అది కూడా కాకుండా దాన్ని కూడా బ్లేమ్ చేయాలి అని చెప్పేసి, అది కూటమి ప్రభుత్వం మీద రుద్దాలని చెప్పేసి దానికి హడావిడి ఏ రకంగా సృష్టించారు అక్కడ తొక్కిసలాట్లకు కూడా. సో అది ఈ రోజుటికి కూడా డౌట్ ఏంటి అంటే వైసీపీనే చేసింది అనేది అయితే చాలామందికి కూడా ఆ డౌట్ ఉంది. ఎందుకంటే అక్కడ ఆ వెనకాల చేరుకొని అక్కడ ఇచ్చేస్తున్నారు, ఇక్కడ ఇచ్చేస్తున్నారు, ఒక అందరిని ఒకే చోట అంతమంది అన్ని వేల మందిని ఒక చోట డంప్ చేయటం, మళ్ళీ వాళ్ళ వెనకాల సౌండ్స్ ఏంటంటే అక్కడ ఇచ్చేస్తున్నారు ఇక్కడ ఇచ్చేస్తున్నారు అంటే వాళ్ళ అలా కంగారు ఇది పెరిగిపోయేటట్టు చేయటం, వాళ్ళు చెప్పిన మాటలు వినేటట్టు ఉంటే వీళ్ళకి టెన్షన్, అక్కడ ఇచ్చేస్తున్నారేమో ఇక్కడ ఇచ్చేస్తున్నారేమో మనం ఈ నుంచి బయటపడిపోవాలి అని చెప్పి ఒకరి మీద ఒకరు తొక్కుని వెళ్ళిపోవటమే కానివ్వండి, అక్కడ నిర్లక్ష్యం కానివ్వండి, అంటే స్వామి భక్తి చూపించే అధికారులు ఇంకా ఉండబట్టి అక్కడ. సో ఇదంతా మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద నెట్టాలనే దానికి ఒక నిర్లక్ష్యం కానివ్వండి, వీటన్నిటి మూలానే ఆ తిరుపతిలో కూడా దేవుడు అనే భయం కూడా లేకుండా వీళ్ళకి అధికారులే కానివ్వండి, ఇంకా స్వామి భక్తి చూపెట్టుకునే అధికారులే కానివ్వండి, అది వైసీపీ నాయకులే కానివ్వండి, ఒక సంపాదించుకునే ఒక ప్లేస్ లాగానే చూశారు ఆ ప్రాంతాన్నంతా కూడా. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే నాకు లడ్లలో ఎంత కమిషన్ వస్తుంది, టికెట్లలో ఎంత కమిషన్ వస్తుంది, రూమ్స్లో ఎంత కమిషన్, అక్కడ షాపులు పెట్టుకోవటానికి వాళ్ళకి అంటే ఈ గతంలో ఎలా ఉండేదంటే షాపులు కూడా తీసుకుంటే ఎప్పుడు తరతరాల నుంచి ఉన్న వాళ్ళకే అక్కడ షాప్స్ అనేది ఉండేది. సో ఈ వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా అయిపోయిందంటే ఎవరు వెళ్ళినా షాపులు పెట్టుకోవటానికి వీళ్ళు ఒప్పుకుంటే చాలు వెళ్ళిపోయి షాపులు పెట్టుకోవచ్చు అనేది తీసుకొచ్చేసారు. ఒక పద్ధతి ఒక ఇది కూడా లేకుండా బిజినెస్గా చేశారు. వాళ్ళ దగ్గర లక్షల లక్షల డబ్బులు తీసుకోవటం, ఇవన్నీ కూడా కొండ దగ్గర ఎప్పుడూ కూడా ఏంటంటే అక్కడికి భక్తులు వస్తే వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందనే దీంతోనే ఆలోచించారు ఎప్పుడూ కూడా. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అయిందంటే వీళ్ళకి ఎలా ఇన్కమ్ రావాలనే దాని గురించి అక్కడ ఇచ్చేశారు. అంటే ఇది గతంలో ఎలా ఉండేదంటే దేవస్థానం ట్రస్ట్ డబ్బులు అంటే దానికే ఉంటుంది, సో దాని మీద ఎవరు ఆశించేవాళ్ళు కాదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి దానిలో కూడా ఈయనకి వాటాలు రావాలి.
ఆ రకంగా చేయబట్టే ఇప్పుడు పరకామణి ఇది సేవ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ ఏంటంటే డబ్బులు ఎంచడం ఇట్లాంటివి ఉంటాయి. ఆ ఎంచే ప్లేస్ కూడా అక్కడ నుంచి తరలించేసి వేరే చోట పెట్టడం. ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు అందరికీ మేము చూసేవాళ్ళం కూడా, అంటే అందరూ చూసేవాళ్ళు. అక్కడ ఆయన డబ్బులు ఎంచటం అంటే దేవుడికి వచ్చిన ఉండి డబ్బులు ఎంచేటప్పుడు చుట్టూ కూడా జనాలు చూసేవాళ్ళు గతంలో.
ఓకే
సో దాన్ని ఇప్పుడు ఏంటంటే ఈ 5 ఏళ్ళు కూడా ఏం చేశాడు, దాన్ని వేరే చోటకు తరలించడం, దొంగతనాలు జరగటం, దానిలో ఎంత డబ్బు వస్తుంది ఏంటనేది ఒక లెక్క పక్క లేకుండా పోవటం. అంటే వీళ్ళు ఎంత చెప్తే అంతే.
ఓకే.
ఇది వరకు ప్రజలకు కనపడేది. సో దర్శనానికి వెళ్ళే వాళ్ళందరూ చూసేవాళ్ళు, వాళ్ళ ముందు ఎవరు ఏమి కూడా తీసేదానికి అవకాశం ఉండదు మొత్తానికి.
చాలా పారదర్శకంగా చేసేవాళ్ళు మొత్తానికి.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎంత డబ్బు వచ్చిందనేది వెంటనే అక్కడ లిస్టులో రాసేస్తూ ఉంటారు. వాళ్ళు డ్యూటీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారు ప్రజలు.
ఓకే.
ఎప్పుడు రష్గా ఉంటుంది కదా, సో ఎప్పుడు అలాంటి మిస్టేకులు జరిగేది కాదు. సరే వీళ్ళు ఏమి చేశారంటే దాన్ని కూడా వేరే చోటకి తరలించేసేయటం. అంటే అప్పుడు ఎలా అవుతుంది? సో వీళ్ళు చేసే దొంగ పనులన్నీ ఎవరికి తెలియవు. ఆ రకంగా వీళ్ళ ఆలోచన. దీనికి అన్నిటికీ కూడా దేవుడే చూసుకున్నాడు. 151 నుంచి 11కు పడ్డదంటే ఇంకెంత దారుణంగా వాళ్ళకి ఘోరమి ఓటమి చవి చూసారనేది తెలుస్తుంది కదా. సో వీటికన్నిటికీ ఈ రోజున మళ్ళా ఈ లడ్డూ కేసు అనేది ఏదైతే తిరగబడిందో ఖచ్చితంగా దీనిలో ఎవరో ఇంకా చాలామంది జైలుకు పోవాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, వెళ్తారు కూడా.
ఓకే. మరి ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రధానంగా వస్తున్న ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు లడ్డూ కేసు విషయం బయటకు వచ్చిన వెంటనే చాలా గట్టిగా ప్రతిస్పందించారు. ఆయన తిరుపతి వస్తాను, ప్రమాణాలు కూడా చేస్తాను చెప్పుకోవడం, గట్టిగా యుద్ధోపయుద్ధాలు జరిగాయి రెండు పార్టీల మధ్య అప్పట్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ పార్టీ ఇప్పటికి కూడా స్పందించలేదు. అప్పుడేమో వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ కూడా chandrababu naidu గారిని కూడా విమర్శించారు. అసలుకి నువ్వు chandrababu naidu దేవుడితో పెట్టుకుంటున్నావు, ఏం జరగకపోయినా జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారి కూడా దాని గురించి మాట్లాడినటువంటి నాయకులు లేరు వైసీపీకి సంబంధించి. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు అక్కడికి నేను వస్తాను, మాట్లాడతాను, చేస్తాను, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అన్నప్పుడు ఎందుకు రాలేదు? నీకు హిందువులు ఓట్ బ్యాంక్ కావాలి, హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు నువ్వు ప్రవర్తించవచ్చు, నీకు అక్కడే తెలిసిపోతుంది కదా నువ్వు ఎంత మటుకు నువ్వు హిందువుల మనోభావాలకు విలువిస్తున్నావు. ఇప్పుడు నారా chandrababu naidu గారు ఉన్నారు, చర్చికి వెళ్ళారనుకోండి, అక్కడ మతాచారం ఏముందో వాళ్ళు ఏం చెప్తే అది పాటిస్తారు, అది పాటించాలి కూడా. అదేలాగా మసీద్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చెప్తే అది పాటించాలి, మత గురువులు ఏం చెప్తే అది పాటించాలి. ఎందుకంటే అది వాళ్ళ ఆచారానికి మనం విలువిస్తున్నాం అనే దానికోసం. అదేలాగా నువ్వు హిందూ టెంపుల్కి వచ్చినప్పుడు నీకన్నా గొప్ప గొప్ప వాళ్ళందరూ సంతకం పెట్టొచ్చారు, నువ్వెంత, నువ్వు నథింగ్. అట్లా అంటే ఇప్పుడు సోనియా గాంధీ లాంటి వాళ్ళైనా, రాహుల్ గాంధీ గారు లాంటి ఇట్లాంటి వాళ్ళందరూ సంతకం పెట్టారు కదా. నువ్వేంటి, నువ్వేమనుకుంటున్నావు? నువ్వు దేవుడి కన్నా గొప్పవాళ్ళైతే కాదు కదా. నువ్వు సీఎం చేసి ఉండొచ్చు, నువ్వు సీఎంగా ఉండుండొచ్చు, అక్కడ నువ్వు ఆచారాలు కూడా ఏమీ పాటించలేదు. నువ్వు సతీ సమేతంగా వచ్చి వస్త్రాలు ఇవ్వాలి. ఏ రోజైనా నువ్వు విలువలు కాపాడావా? విలువలు పాటించావా? బొట్టు పెడితే తుడిచేసుకోవటం, ప్రసాదం ఇస్తే టిష్యూలు తుడిచేయటం, కుటుంబ సమేతంగా ఇవ్వాల్సిన వస్త్రాలు ఇవ్వకపోవటం, ఇలాంటివి ఎన్ని రకాలు ఇవి చేసావు? అవన్నీ హిందువులకైతే నిజంగానే అవన్నీ కూడా నిజం, వాళ్ళ పార్టీ వాళ్ళకైనా అనిపించుండొచ్చేమో మేబీ. ఎందుకంటే భక్తులుగా ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి మీద అపార నమ్మకం ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఏదో అవకాశాల కోసం ఏమైనా ఉన్నారో ఏమో కానీ కొంతమందికి అయితే అంటే నిజమైన భక్తులకి ఆ ఫీలింగ్ కూడా ఉండే ఉండొచ్చు. మన హిందువుల టెంపుల్కి వచ్చి ఇటు అగౌరవంగా ప్రవర్తిస్తున్నాడు, దీని మూలాన మన పార్టీకి ఎంత డ్యామేజ్ అవుతుందో, మనకే బాధ వేస్తుంది అని ఆలోచించే వాళ్ళు ఉండే ఉండుంటారు. సో అది ఒక్కొక్కరు బయట వస్తారు, వచ్చినప్పుడు చెప్తారు. ఇప్పుడు దేవుడితో ఏడుకొండలవాడి స్వామి దగ్గరికి వెళ్ళి ఆయనతోనే పెట్టుకున్నట్టు ప్రవర్తించాడు. ఆ పర్యవసానం ఇంకా అనుభవించాల్సింది కూడా ఉంది, అనుభవిస్తారు.
ఓకే, ఖచ్చితంగా చూద్దాం మేడం మరి ఈ యొక్క కేసు ఇప్పటికే ఎటువైపు మలుపు తిరుగుతుందో. Thank you.
నమస్తే.